మీరు Mirai సినిమా టీజర్ను చూసారా? ఎలా ఉంది? బాగుందా? బాగాలేదా? యావరేజా అన్న ప్రశ్నలే అక్కర్లేదు. వన్ వర్డ్ కామెంట్తో చెప్పాలంటే అద్దిరిపోయిందన్న మాటే అందరి నుంచి వస్తుంది. ఒక్కటంటే ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా ఈ సినిమా టీజర్ గురించి రాలేదు. అందుకు కారణం ఈ సినిమాకు ఎంచుకున్న నేపథ్యం, ఈ సినిమా సబ్జెక్ట్. రాజుల కాలం నుంచి కథను భవిష్యత్తుకు తీసుకెళ్లి కొన్ని పుస్తకాలకు కథను లింక్ చేసి ఓ దుష్టశక్తిని ఎదుర్కొనే యోధుడి గురించి చెబుతూనే పురాణాలకు ఈ సినిమా కథను లింక్ చేసినట్టుగా టీజర్ను చూస్తేనే అర్థమైపోతుంది. ఈ టీజర్ను చూసిన తర్వాత అసలు ఇది నిజమైన కథనా లేక క్రియేట్ చేశారా అని వెతకటం మొదలుపెట్టిన వాళ్ళలో నేను ఒకటిని. అయితే ఈ సబ్జెక్ట్ గురించి వెతుకుతుంటే విస్తుపోయే విషయాలు ఎన్నో కనిపించాయి. అసలు కళింగ యుద్ధం తర్వాత సామ్రాట్ అశోక చక్రవర్తి ఏమయ్యారు? ఆయన చేసిన పనేంటి? ఆ 9 పుస్తకాలేంటి? The 9 unknown men అనే కాన్సెప్ట్ ఏంటి? అశోకుడి నవరత్నాలు అని పిలుచుకునే సీక్రెట్ సొసైటీ కథ ఏంటి? Mirai సినిమాలో చెబుతున్న ఆ 9 పుస్తకాలకు అశోక చక్రవర్తికి సంబంధం ఏమిటి? 9 మందితో కూడిన ఈ సీక్రెట్ సొసైటీ చేయాల్సిన పనులేంటి? వాళ్ళు ఇప్పటికీ ఉన్నారా? ఇదంతా కట్టుకథనా లేక నిజమా? ఈ సీక్రెట్ సొసైటీ గురించి విదేశీ పరిశోధకులు తమ పుస్తకాల్లో రాసిందేంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. హిమాలయాల్లో ఇంకా ఉందని నమ్మే యతి నుంచి నాగబంధం వరకు అంతు చిక్కని ఎన్నో మిస్టరీలు భారత్లో ఉన్నాయి. అలాంటిదే ఈ 9 మంది సొసైటీ కూడా. అశోక చక్రవర్తి ఈ సొసైటీకి అంకురం చేశారని చాలామంది నమ్ముతుంటారు. క్రీస్తు పూర్వం 270లో అశోకుడు the 9 unknown men అనే ప్రైవేటు సొసైటీని మొదలుపెట్టాడు. ఇందులో ఉండే 9 మంది యోధులనే నవరత్నాలు అని పిలుస్తూ ఉంటారు. ఇది ఒక సీక్రెట్ క్లబ్. ఈ క్లబ్ ఇండియాలో సామాజిక, రాజకీయ, ఆర్థిక, శాస్త్రీయ పురోగతికి సాయం చేస్తూ ఉంటుంది. అశోకుడు ఈ 9 మంది గురించి ఎవరికీ తెలియకూడదని, వాళ్ళ వివరాలు చాలా రహస్యంగా ఉండాలని చెప్పాడట. అందుకే ఇప్పటికీ ఈ సొసైటీ సభ్యులు ఎవరికీ తెలియకుండా వాళ్ళ విధులను నిర్వర్తిస్తుంటారని నమ్ముతారు. అసలు ఈ సీక్రెట్ సొసైటీని అశోక చక్రవర్తి ఎందుకు ఏర్పాటు చేశారన్న వివరాల గురించి తెలియాలంటే ముందుగా కళింగ యుద్ధం గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. క్రీస్తు పూర్వం 261లో కళింగ యుద్ధం జరిగింది. అప్పటికే మౌర్య చక్రవర్తి అయిన అశోకుడు రాజ్య విస్తరణలో భాగంగా అప్పటికే సంపన్న దేశమైన కళింగ రాజ్యంపై దండెత్తాడు. తాను రాజుగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత 9వ ఏట కళింగపై యుద్ధాన్ని ప్రకటించాడు. అప్పటికే ఎన్నో యుద్ధాలను చేసిన అశోకుడి జీవితాన్ని ఈ కళింగ యుద్ధమే సమూలంగా మార్చేసింది. ఈ యుద్ధంలో అంతిమంగా అశోకుడే విజయం సాధించాడు. అయితే యుద్ధంలో గెలిచిన మర్నాడు కళింగను చూసేందుకు ఒంటరిగా బయలుదేరిన అశోకుడికి తెగిపడిన చేతులు, కాళ్ళు, శవాల గుట్టలు సాక్షాత్కరించాయి. ఊళ్లకు ఊళ్ళే ఖాళీగా కనిపించాయి.
లక్షలాది మంది జనాలు నిరాశ్రయులుగా మారడాన్ని గుర్తించాడు. కళింగ రాజ్యానికి చెందిన 1,00,000 మందికి పైగా సైన్యం, అదే స్థాయిలో మౌర్య సైన్యము ప్రాణాలు కోల్పోవడం చూసి ఈ మారణ హోమానికి కారణమెవరన్న ఆలోచన ఆయనలో కలిగింది. ఆ ఆలోచనే ఆయనలో పరివర్తనను తీసుకొచ్చింది. కళింగ యుద్ధం తర్వాత అశోకుడు పూర్తిగా శాంతి కాముకుడు అయిపోయాడు. అహింస వైపు అడుగులు వేశాడు. బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. ఇక నా జీవితంలో నేను యుద్ధం చేయను అంటూ భీష్మ ప్రతిజ్ఞ చేశాడు. కళింగ యుద్ధం జరిగిన తర్వాత దాదాపుగా 40 ఏళ్ల పాటు అశోకుడు రాజ్య పాలన చేశాడు. తన పిల్లల ఇద్దరితోనూ దేశమంతటా ఇతర దేశాల్లోనూ బౌద్ధ మతాన్ని ప్రచారం చేయించాడు. ఓవైపు బౌద్ధ మతాన్ని ప్రచారం చేయిస్తూనే మరోవైపు ఓ రాష్ట్ర సమాజానికి పునాదులు వేశాడు. కళింగ యుద్ధంలో లక్షలాది మంది జనాలు ప్రాణాలు కోల్పోవడానికి కారణం తమ వద్ద ఉన్న అపార జ్ఞాన సంపద అన్నది అశోకుడి అభిప్రాయం. అదే నిజం కూడా. భారతదేశంలో ఉన్న అపారమైన జ్ఞాన సంపద మానవులకు మేలు చేయడానికి ఉపయోగపడాలి కానీ వాళ్ళ ప్రాణాలు తీయడానికి కాదు అన్న విషయాన్ని ఆయన గ్రహించారు. అప్పటికే అందుబాటులో ఉన్న జ్ఞానాన్ని వాడుకోవటం వల్లే కళింగ యుద్ధంలో 2 లక్షల మందికి పైగా చనిపోయారని, మున్ముందు తరాలు ఈ జ్ఞాన సంపదను విస్తృతంగా వాడటం మొదలు పెడితే దుష్టుల చేతుల్లోకి ఈ జ్ఞాన సంపద చేరితే ప్రపంచ వినాశనం తప్పదన్న ఆలోచన ఆయనలో కలిగింది. ఇలాంటి తప్పులు భవిష్యత్తులో జరగకూడదని, జ్ఞానాన్ని తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే వాడాలని, అలాగే దానిని అవసరమైనప్పుడు వాడుకునేంత వరకు కాపాడుకోవాలని కూడా భావించాడు. దీనికోసం ప్రత్యేకంగా ఓ సీక్రెట్ సొసైటీని ఏర్పాటు చేశారు. తన మంత్రి మండలిలో ఉన్న అపార జ్ఞాన సంపన్నులైన వారితో ఈ సీక్రెట్ టీంను ఏర్పాటు చేశారు. భారతదేశ జ్ఞాన సంపదను, భారతీయ నాగరికతను కాపాడేందుకు ఏర్పాటు చేసిన ఆ సీక్రెట్ సొసైటీనే అశోకుడి నవరత్నాలు అని అంటుంటారు. ఆ 9 మంది యోధులు microbiology, propaganda, cosmology, physiology, sociology, alchemy, light, communication, gravity వంటి విషయాల్లో అపార మేధావులు. అశోకుడు జ్ఞానాన్ని శక్తి అని నమ్మేవాడు. ఆ శక్తి అందరి దగ్గర ఉంటే ప్రమాదమని ఇలా 9 మందికి మాత్రమే పరిమితం చేశాడు. ఆ శక్తిని సంరక్షించడంతో పాటుగా మరింత జ్ఞానాన్ని సేకరించడం, డెవలప్ చేయటం, శాస్త్రీయ సిద్ధాంతాలు, సాంకేతికతలను స్టడీ చేయటం వాళ్లకు అప్పగించిన పనులు. ఈ 9 మందిలో ఒక్కొక్కరి వద్ద ఒక్కో పుస్తకం ఉంటుంది. దానిలో ఎప్పటికప్పుడు మార్పులు చేస్తూనే ఉంటారు, వాటిని అప్డేట్ చేస్తూనే ఉంటారు. ఇది వినడానికే మీకు వింతగా ఉండి ఉండవచ్చు, కానీ ఇలాంటి సీక్రెట్ సొసైటీలు మనకు కొత్త ఏమో కానీ విదేశాల్లో మాత్రం కొత్త కానే కాదు. ప్రపంచంలో ఇల్యూమినాటి అనే సీక్రెట్ సొసైటీ ఉన్నట్టు చాలామంది చెప్తూ ఉంటారు. ఈ సొసైటీ 5గురితో మొదలైంది, కానీ ప్రపంచవ్యాప్తంగా ఈ సొసైటీ మనుషులు ఉన్నారు. ఈ సొసైటీలో చేరాలంటే ఆత్మలను అర్పించాలని, అందుకు బదులుగా జ్ఞానం, డబ్బు వస్తాయని చెప్తూ ఉంటారు. కొందరైతే రెండో ప్రపంచ యుద్ధానికి ఈ సొసైటీకి ఏదో లింక్ ఉందని నమ్ముతారు కూడా. అయితే అశోకుడు ఏర్పాటు చేసిన 9 మంది అన్నోన్ మెన్ మాత్రం దీనికి కాస్త భిన్నం. ఇందులో ఎప్పటికీ 9 మందే ఉంటారు. వాళ్ళలో ఎవరైనా చనిపోయినా, సొసైటీ నుంచి తప్పుకున్నా వాళ్ళ ప్లేస్లో మరొకరిని నియమిస్తారట. అందుకు తగిన వారిని, ఈ సీక్రెట్ సొసైటీలో చేరాల్సిన వారిని ఆ ప్రకృతే ఈ సొసైటీ దగ్గరకు తీసుకొస్తుందట. ప్రపంచ పరిశోధకులు ఈ సీక్రెట్ సొసైటీని indian illuminati అని పిలుస్తున్నారు.
టాల్బోట్ ముండి అనే ఆంగ్ల రచయిత ఈ సొసైటీ మీద the 9 unknown men అనే పుస్తకాన్ని రాశాడు. పుస్తకం రాయడానికి ముందు అతను దీనిపై చాలా రీసెర్చ్ చేశాడు. అశోకుడు స్వయంగా రాసిన తాళపత్రాలు కూడా అతని పరిశోధనలో దొరికాయి. వాటి ఆధారంగానే ఈ 9 మంది వ్యక్తుల దగ్గర ఉన్న 9 పుస్తకాల లిస్టును కూడా తయారు చేశాడు. జాక్వెస్ బెర్గియల్, లూయిస్ పావెల్స్ కూడా ఈ సొసైటీ నిజంగానే ఉందని 1960లో చెప్పారు. సెకండ్ పోపు సిల్వెస్టర్ రాసిన the morning of the మెజిషియన్స్లో కూడా దీని ప్రస్తావన ఉంది. సపన్ సక్సేనా రాసిన finders keepers, Christopher C Doyle రాసిన మహాభారత రహస్యంలో కూడా ఈ సొసైటీ గురించి చర్చించారు. అశోకుడి సీక్రెట్ సొసైటీలో 9 మంది యోధుల వద్ద ఉండే ఆ 9 పుస్తకాల్లో అసలు ఏముందన్న వివరాలను కూడా పరిశోధకులు క్లుప్తంగా చెప్పుకొచ్చారు. ఫిజియాలజీ అనే పుస్తకంలో ఒకరిని తాకడం ద్వారా ఎలా హత్య చేయాలో చెప్పారు. దీన్ని the touch of the death అని కూడా పిలుస్తారు. ఈ ప్రక్రియలో నరాల మీద ఎఫెక్ట్ పడుతుంది. ఈ పుస్తకం నుంచి లీక్ అయిన సమాచారం వల్లే జూడో యుద్ధకళ పుట్టుకొచ్చిందని చరిత్రకారులు చెప్తారు. కమ్యూనికేషన్ అనే పుస్తకంలో కమ్యూనికేషన్ పద్ధతుల మీద చేసిన స్టడీ ఉంటుంది. భూ సంబంధమైన గ్రహాంతర జీవులతో ఎలా కమ్యూనికేట్ చేయాలో ఉంటుంది. అంతరిక్షంలోని గ్రహాల కదలికల గురించి, ఆయా గ్రహాల మీద ఉండే జీవరాశుల గురించి కూడా ఇందులో సమాచారం ఉంటుందట. గురుత్వాకర్షణ అనే పుస్తకంలో గురుత్వాకర్షణ రహస్యాలు చెప్పారు. వేద విమానం గురించి కూడా ఇందులో రాశారట. చెట్టు మీద నుంచి పండు కింద పడటమే గురుత్వాకర్షణ అని సాధారణ మానవులమైన మనకు తెలుసు. కానీ ఆ గురుత్వాకర్షణ సిద్ధాంతం ఆధారంగానే ఎన్నో ఆయుధాలు పుట్టుకొచ్చాయి, ఎన్నో ఆవిష్కరణలు పుట్టుకొచ్చాయి. ఇక మైక్రోబయాలజీ అనే పుస్తకంలో సూక్ష్మజీవులు, క్రిమికీటకాలు, బ్యాక్టీరియా, వైరస్లు వంటి అంశాలకు సంబంధించిన సమాచారం ఉంటుందట. అంతు చిక్కని రోగాలకు, వ్యాధులకు కూడా ఈ పుస్తకంలో పరిష్కారం లభిస్తుందట. వీటితో పాటుగా ప్రాపగాండా అనే పుస్తకం కూడా ఉంటుంది. ఈ పుస్తకంలో మానసిక యుద్ధ వ్యూహాల గురించి చర్చించారు. శత్రువులను మానసికంగా ఎలా దెబ్బకొట్టాలి, శత్రువుల మనోధైర్యాన్ని ఎలా దెబ్బతీయొచ్చు, శక్తితో కాకుండా యుక్తితో, నేర్పుతో యుద్ధంలో ఎలా గెలవచ్చు అన్న అంశాలు ఈ ప్రాపగాండా అనే పుస్తకంలో రాసుకొచ్చారట. ఇక విశ్వోద్భవ శాస్త్రం అనే పుస్తకంలో విశ్వంలోని రహస్యాల గురించి చర్చిస్తే, రసవాదం అనే పుస్తకంలో ప్రధానంగా లోహ పరివర్తనకు సంబంధించిన అంశాలు ఉంటాయట. వీటితో పాటుగా కాంతి అనే పుస్తకంలో కాంతి లక్షణాలు, వేగం, దానిని ఆయుధంగా ఎలా ఉపయోగించాలి, అస్త్రంగా కాంతిని ఎలా మలుచుకోవచ్చు అనే అంశాల గురించి ఉంటే, సామాజిక శాస్త్రం అనే పుస్తకంలో సమాజ పురోగతికి మార్గదర్శకాలను సూచిస్తూనే ప్రపంచ విధ్వంసాన్ని అంచనా వేసే పద్ధతులను కూడా చర్చించారట. ఇలా ఈ 9 పుస్తకాల్లోని జ్ఞాన సంపద కనుక దుష్టుల చేతుల్లో పడితే ప్రపంచ వినాశనం తప్పదన్నదే అశోకుడి భయం. అశోకుడు ఏర్పాటు చేసిన ఈ సొసైటీ గురించి రకరకాల కథలు ఇప్పటికీ వినిపిస్తూ ఉంటాయి. వాళ్ళు ఇప్పటి వరకు ఈ ప్రపంచం కోసం ఎన్నో మంచి పనులు చేశారని కూడా చెప్తూ ఉంటారు. అలాగే గంగానది స్వచ్ఛంగా ఉండడానికి, ప్లేగు కలరా వ్యాధులకు మందులు కనిపెట్టడానికి వీళ్ళు సాయం చేశారని కూడా నమ్మేవాళ్ళు ఉన్నారు.
మొదటి ఫ్రెంచ్ పోపు రెండవ సిల్వెస్టర్ ఒక రహస్య యాత్రలో భాగంగా ఇండియాకు వచ్చాడట. ఇక్కడ అతను ఈ 9 మందిని కలుసుకున్నాడట. వాళ్ళ దగ్గర ఎన్నో ఆశ్చర్యపరిచే శక్తులు ఉన్నాయని తెలుసుకుని వాటిలో కొన్ని నేర్చుకున్నాడు. వాళ్ళ దగ్గర నేర్చుకున్న జ్ఞానంతోనే అతడు మాట్లాడే కంచు తలను ఒకదాన్ని తయారు చేశాడు. అది బైనరీ సిస్టంతో పనిచేస్తూ ఉంటుంది. అంటే రోబో పుర్రెలా అన్నమాట. యాంటీ గ్రావిటేషన్ సూత్రాలను ఉపయోగించి ఇంటర్ స్టెల్లార్ స్పేస్ షిప్లను తయారు చేసే విధానం the 9 unknown society దగ్గర ఉన్న గ్రంథాల్లో ఉందట. లఘీమా సిద్ధి అనేది కూడా దాని ఆధారంగానే పనిచేస్తుంది. దీని గురించి టిబెట్లో కొన్ని పుస్తకాలను కూడా కనుగొన్నారు. అలెగ్జాండర్ ఎమిలే జీన్ ఎర్సెన్ ఈ ప్రపంచాన్ని బుబోనిక్ కలరా, ప్లేగు వ్యాధుల నుంచి రక్షించాడని అందరికీ తెలుసు కదా. అయితే ఆయన కూడా ఈ సీక్రెట్ సొసైటీలోని 9 మందిని కలుసుకుని వాళ్ళ దగ్గర నుంచే ఇమ్యూనోటాక్సిన్ను ఎలా తయారు చేయాలో నేర్చుకున్నాడని చెప్తుంటారు. ఫ్రెంచ్ న్యాయవాది, లెక్చరర్, రచయిత అయిన లూయిస్ జూకోలియోటు ఈ 9 మంది నిజంగానే ఉన్నారని బలంగా నమ్మిన వ్యక్తి. ప్రతిరోజు లక్షలాది మంది యాత్రికులు గంగా నదీ జలాల్లో స్నానాలు చేస్తున్నప్పటికీ ఆ నది కలుషితం కాలేదు. అందుకు కారణం ఈ 9 మంది అని అంటాడు ఆయన. గంగా నదికి నదీ గర్భంలో ఓ రహస్య దేవాలయం ఉంది. ఇది రేడియేషన్ను ఉత్పత్తి చేసి నీటిని స్వచ్ఛంగా ఉంచుతుంది. మరే నదికి ఇంత అద్భుతమైన శక్తి లేదని ఫ్రెంచ్ రచయిత లూయిస్ చెప్పుకొచ్చాడు. ఈ సీక్రెట్ సొసైటీ యోధుల దగ్గర ఉన్న ప్రాపగండా బుక్లో జనాలను ఎలా కంట్రోల్లోకి తెచ్చుకోవాలి, నాయకుడు చెప్పింది జనాలు వినేటట్టు ఎలా మార్చాలి అనే దాని గురించి కూడా ఉంది. అందులో ఉన్న సమాచారంతో ప్రపంచంపై ఆధిపత్యం సాధించొచ్చు. అందుకే ప్రపంచాన్ని జయించాలని సంకల్పించిన హిట్లర్ ఈ పుస్తకం కోసం అనేకసార్లు ప్రయత్నించాడని చెప్తుంటారు. ఇలా అశోకుడి సీక్రెట్ సొసైటీ గురించి ఇప్పటికీ చరిత్రకారులు చెబుతూనే ఉన్నారు. విదేశీ శాస్త్రవేత్తలు కూడా ఈ సొసైటీ నిజంగానే ఉందని బలంగా వాదిస్తూ ఉన్నారు. అయితే ఇదంతా ఒట్టి కల్పిత కథ అని కూడా కొట్టి పారేసిన వాళ్ళు లేకపోలేదు. ఈ ప్రపంచం ఎన్నో విపత్తులను ఎదుర్కొన్నప్పుడు ఈ 9 మంది ఏమైపోయారని నిలదీస్తున్న వాళ్ళు కూడా లేకపోలేదు. ఈ సీక్రెట్ సొసైటీ నిజమా కాదా అన్న చర్చ గురించి పక్కన పెడితే ఈ అంశాలను బేస్ చేసుకుని ఇప్పుడు teja sajja హీరోగా Mirai అనే సినిమా వస్తుంది. ఈ సీక్రెట్ సొసైటీలో భాగమన్న విషయం తనకే తెలియని ఓ యోధుడి పాత్రలో teja sajja నటిస్తుంటే ఆ 9 పుస్తకాల్లో ఉన్న జ్ఞాన సంపదను పొందేందుకు ప్రయత్నించే దుష్ట శక్తి పాత్రలో మంచు మనోజ్ నటిస్తున్నాడు. ఇదే సినిమాలో ఆంజనేయ స్వామి వారిని కూడా చూపిస్తున్నారు. మరి అశోకుడి సీక్రెట్ సొసైటీకి ఆంజనేయ స్వామి వారికి ఎలా లింకు పెడుతూ కథను రాసుకున్నారో అన్నది చూడాల్సి ఉంది. ఇదండి అశోకుడు ఏర్పాటు చేసిన సీక్రెట్ సొసైటీ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.